ముందుగా యేసు ప్రభు వారికి నా వందనములండి. తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలండి. కూడి వచ్చిన వి- సేవకులకి విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటేనండి, ఇది విజయ్ కుమార్ గారు పుట్టినరోజు కూటమండి. ముందుగా విజయ్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మరి ఎన్నో బలహీనతలండి ఆయనకి. మరి నేను అప్పుడు ఇంకా మారలేదండి. వాళ్ళు మా మామూలుగా రత్నకుమార్ బిడ్డలు తీసుకుని వచ్చేది కానీ ఆయన వచ్చేవారు కాదు. ప్రతి వారం నేను తండ్రి గారికి చెప్తూ ఉండేదాన్నండి, అయ్యా పెద్దలుడు మారాలయ్యా, ప్రార్థన చేయండి అయ్యా. మరి రెండో శనివారం వస్తే ఇంటి పట్టునుండేవాడు కాదు. నాకు సెలవే, తనకు సెలవే. నేను పని అంతా చేసుకుని పిల్లలు ఎట్టుండారని చూస్తానికి వెళ్తే పిల్లల్ని పెట్టుకుని బిక్కు బిక్కుగా కూర్చుని ఉండేదండి. మళ్ళీ ఆరు ఏడు అయిపోయినాక నేను బయలుదేరి ఇంటికి వచ్చేసేదాన్నండి. అయ్యా మళ్ళీ ఆదివారం వస్తే ఇదే మాట చెప్పేదాన్ని, అయ్యా పెద్దలుడు మారేటట్టు ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పేదాన్ని. మరి అయ్యా ఆయన మారినప్పుడు నేను ఉంటానో చచ్చిపోతానయ్యా, మీరు ప్రార్థన చేయండి అయ్యా, ఆయన్ని చూడాలి మారినట్టు అనేదాన్నండి. అమ్మ మారుతారమ్మ మారుతారమ్మ అని తండ్రి గారు నన్ను ఎంతగానో బలపరిచేవాడండి. నిజంగా ఆయన ఆఫీసులో వచ్చే జీతానికి కానీ డబ్బులకు కానీ మాలాంటి వాళ్ళు పది కుటుంబాలు పోషించేవాడండి. మరి ఏం చేశారో తెలియదు. మరి అయినప్పటికీ తల్లిదండ్రులు ప్రార్థన బట్టి ప్రభువారు ఎంతగానో దీవించారు వాళ్ళండి. మరి ఆయన మారి మందిరానికి వచ్చినాక గృహం కట్టుకున్నారు. మరి ఎంతగానో దీవించారండి. మరి ఎన్నో బలహీనతలండి ఆయనకి. మరి అవన్నీ ప్రభువారి తల్లిదండ్రులు ప్రార్థన బట్టి ముట్టి స్వస్థపరిచారండి. ఫస్ట్గా కాళ్ళ రాడ్డేశారండి. మరి అప్పుడు కూడా తండ్రి గారు అప్పటికి ఇంకా మారలేదండి ఆయన. అయ్యా ఇట్ట రాడ్డేశారయ్యా, ప్రార్థన చేయండి అయ్యా, చిన్న చిన్న పిల్లలు అయ్యా, రత్నకుమారి పిల్లలు కల్లాదయ్యా ఇదే చెప్పేదాన్ని తండ్రి గారికి. అలాగేనమ్మా ఏమవదని చెప్పేవాళ్ళండి. మరి అక్కడ ఎంజీ నాయుడు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు మరి నేను అప్పుడు చీటీలు కట్టేదాన్నండి. చీటీలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్న పాడి మరి ఆ డబ్బులన్నీ మరి నా అల్లుడికే ఖర్చు పెట్టి మళ్ళీ తీసుకొచ్చి నెల రోజుల నుంచి మళ్ళీ పంపించి అన్ని ఏమున్నాయమ్మ ఇంట్లో అంటే రైస్ ఉన్నాయమ్మ ఇంకేమీ లేవందండి. మరి అన్నీ కొని నా కుమారుడితో ఇచ్చి పంపించేదాన్నండి. మరి అది కాక మళ్ళీ యాక్సిడెంట్ అండి. మరి చెవులో నుంచి వచ్చేదో తల్లో నుంచి వచ్చేదో తెలియదండి. నా కొడుకైతే రెండు చేతులు పట్ట బ్లడ్ వాంతులు ఎత్తిపోసాడండి. మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళి చూసుకుంటే ఐసీలో పెట్టారు. ఏంటి ప్రభు ఈ బిడ్డకి ఇలాంటి బలహీనతలు వస్తున్నాయి అనుకునేదాన్ని. మళ్ళీ తర్వాత మరి స్ట్రోకులు అండి, మూడు సార్లు స్ట్రోకులు. ఇవన్నీ తల్లిదండ్రులు ప్రార్థనేనండి. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా వాళ్ళు ఆయన మారలేదండి. మరి తండ్రి గారికి నేను ఎంతగానో చెప్పేదాన్ని, అయ్యా ఇట్ట జరిగింది ఇట్ట జరిగింది ఐసీలో ఉంచారయ్యా అని చెప్పేదాన్ని. ఏమవదమ్మా ప్రార్థన చేస్తానని చెప్పి నన్ను బలపరిచేవాళ్ళండి.
ఏంటి ఈ బిడ్డకి పెద్ద కుమార్తె అయ్యిండి ఇంటికి ఇలాంటి శోధనలు వస్తున్నాయి నాలో నేను కుంగిపోయేదాన్నండి. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కరోనా వచ్చిందండి. ఏ టైంకి ఏ వార్త వినాలో మరి ఆయన గురించి అని నేను చాలా వేదన కుంగిపోయేదాన్నండి. ప్రభా నా ఎల్లుండి పుట్టయ్యా, పిల్లలకి అలాదయ్యా రత్నకుమార్ అని ఇదే ప్రార్థన చేసేదాన్నండి. మరి మరి ప్రభువారు తండ్రి గారు ఫోన్లో ప్రార్థన చేశారండి. నిజంగా ప్రభువారేనండి ఆయన ముట్టి స్వస్థపరిచారండి తల్లిదండ్రుల ప్రార్థన బట్టి. నేనైతే అసలు వీక్గా ఉంటాడు ప్రభు, కరోనా తట్టుకుంటాడో లేడో అని ఇదే ఏడ్చుకునేదాన్నండి. ఆయన తోటి ఉద్యోగస్తుడు చాలా బలంగా ఉంటాడంటే ఆయనకు కూడా కరోనా వచ్చింది. ఈ వార్త పిల్ల ఫోన్ చేసి చెప్తే అమ్మో నా ఎల్లుడు ఎట్టుంటాడో అని ఇది వేదంతా ఉండేదాన్నండి. ప్రభువారి తల్లిదండ్రులు ప్రార్థన బట్టి ఎది ప్రభువారు ఎంతగానో ముట్టి స్వస్థపరిచారండి. మరి ఇంక మొన్న కూడానండి ఆఫీస్కి వెళ్ళి బాత్రూంలో వాటర్ ఉండటం వలన కాలు జారిందంటండి. మరి అక్కడున్న వాళ్ళతో మెడిసిన్ తెప్పించుకుని వేసుకున్నారంట. మరి అది తగ్గలేదేమో, నొప్పి వస్తుందేమో. మరి మా మరిది గారు కూడా అక్కడే జాబ్ చేస్తారు. మరి రత్నకుమార్కి ఫోన్ చేసి చెప్పారండి, అమ్మా ఇలా సంగతి రా అన్నాడు. మరి పిల్లప్పుడే నడుమాల్సిందండి. మరి వెంటనే మే నెల అండి నెత్తి మీద అలా చున్నీ వేసుకుని వెళ్ళిపోయింది. పిల్లలకు ఫోన్ చేసింది. మరి అటు నుంచి బిడ్డలు వచ్చి ఇటు నుంచి వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్తే తండ్రి గారికి ముందే ఫోన్ చేసిందండి. మరి తండ్రి గారు ఏమవుదమ్మా కంగారు పడబాకని చెప్పారండి. మరి అలాగే ప్రభు నిజంగా రెండు నెలలు బెడ్ రెస్ట్ అన్నారండి. మరి నా మనవడు చెప్పినట్టు ఏలియా గారిని ఎలా పోషించారు ప్రభువారు, రెండు నెలలు జీతం లేకపోయినా అలాగే పోషించారండి తల్లిదండ్రులు ప్రార్థన బట్టి. నిజంగా ఆఫీస్లో జాయిన్ అయ్యి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తేనే శాలరీ వేస్తారండి, లేకపోతే వేరు వేసినండి చాలా లేట్ అవుతుందండి మెడికల్ సర్టిఫికేట్కి. మరి ప్రభువారి తల్లిదండ్రులు ప్రార్థన బట్టి రెండు నెలల జీతం కూడా చేయించారండి. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థనేనండి, మాదంటే ఏమీ లేదు. మరి ఇంకెప్పటికీ ఆ బిడ్డకు అలాంటి బలహీనతలు రాకోకుండా మరి మనవాళ్ళిద్దరికీ ఉద్యోగాలు రావాలి, పెద్ద మనవడికి వివాహం అవ్వాలని మీ అందరూ ప్రార్థన చేయండి. Thank you Jesus. ఇదేనండి నా సాక్ష్యం.